బోథ్ పట్టణంలోని లోకమాన్య నగర్ నందు లోకమాన్య యువజన సభ్యులు ఏర్పాటు చేసిన గణేష్ మండలి వారి నిమజ్జన శోభాయాత్రని దిగ్విజయంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించినందుకు లోకమాన్య నగర్ వాసులు ఆనందంతో సన్మాన కార్యక్రమం నిర్వహించి అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు పాల్గొని రాబోయే కాలంలో కూడా మీరు ఇలాగే మంచి కార్యక్రమాలు నిర్వహించాలని లోకమాన్య నగర్ వాసులమందరం మీ వెంట ఉంటామని తెలియజేయడం జరిగింది. మీ లోకమాన్య వెల్ఫేర్ సొసైటీ సభ్యులు పట్టణంలో చాలా మందికి ఆదర్శంగా గణేష్ నవరాత్రి ఉత్సవాలను నిర్వహించారని, అందులోనూ భగవద్గీత గ్రంథాన్ని ఉచితంగా పంపిణీ చేయడం, భగవద్గీత గొప్పతనాన్ని చెప్పడం చాలా మంచి విషయమని అభినందించడం జరిగింది. సభ్యులు లోకమాన్య నగర్ కాలనీవాసులకు ధన్యవాదాలు తెలియజేస్తూ కాలనీవాసుల సహకారంతో ఇలాంటి కార్యక్రమాలు ప్రజలు మెచ్చుకునే విధంగా నిర్వహిస్తామని తెలియజేయడం జరిగింది.
ఏ సింపుల్గా వస్తుంది.
లోకమాన్య గణేష్ మండలి గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఆ సొసైటీలో ఒక సమాజ మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో గణేష్ ని నిర్వహించడం జరుగుతుంది. దీనిలో మెయిన్ థీమ్ ఏంటంటే బాలగంగాధర్ తిలక్ అప్పుడు స్వతంత్ర సమరం సమయంలో తీసుకున్న ఇనిషియేషన్ లో కొన్ని అంశాలను కూడా నేటి యువతకు అందించాలనే ఉద్దేశంతో లోకమాన్య గణేష్ మండలిని ఆ, ప్రారంభించి ఆ ఉత్సవాలను కూడా కొనసాగిస్తున్నారు. దాంట్లో ప్రత్యేకంగా అయితే మట్టి గణపతిని తీసుకురావడం అనేది ఆనవాయితీగా కొనసాగుతుంది. ఇక్కడ ఈ ఉత్సవాలు అనేవి అప్పుడు తిలక్ గారు అనుకున్న విధంగా జరుగుతుండడంలో ఇక్కడ ఉన్న సభ్యులే కాకుండా ఆ, ఈ కాలనీ వాసుల యొక్క పాత్ర అనేది అమోఘం. ఆ, వాళ్ళ సపోర్టు వెనకాల గట్టిగా ఉన్న అన్న ఉద్దేశంతో ఇంత దిగ్విజయంగా ముందుకు మేము సాగుతున్నాం.
ఆ రోజులలో మన బ్రిటిష్ వాళ్ళు మన భారతదేశాన్ని ఎంత ఇబ్బందులకు గురి చేసిండ్రు, ఎన్ని రకాలుగా మానసికంగా, సామాజికంగా, మా అనేక రకాల విధాలుగా మనల్ని బానిసలుగా చేసుకుని మనల్ని పరిపాలించిండ్రు. ఆ పరిపాలనని చూసి మనలో ఒక యువత అనేది ముందుకు రావాలి. ఆ యువత ముందుకు వచ్చి మనం పోరాటం చేస్తేనే మనం ఏదైనా సాధించగలుగుతామన్న ఆశయంతో ఎందరో మంది స్వతంత్ర సమర యోధులు పాల్గొనడం జరిగింది. అందులో భాగంగా లోకమాన్య గంగాధర్ బాలగంగాధర్ తిలక్ గారు తనకు వచ్చినటువంటి ఆలోచనని ఆ రోజులలో సమాజంలో సమావేశాలు పెడితే ఒక నేరంగా పరిగణించిండ్రు. ఆ సమావేశాన్ని పెడితే తీసుకపోయి లో లాకర్లలో వేసి బంధించిండ్రు, అనేక ఇబ్బందులకు గురి చేసిండ్రు. మరి ఈ సమస్యల్ని మనం ప్రజల్లోకి ఎలా తీసుకెళ్తే బాగుంటుంది అన్న ఉద్దేశంతో ఈ గంగాధర్ గారు, లోకమాన్య బాలగంగాధర్ గారు ఏం చేశారంటే, మనం ఒక గణేష్ ఉత్సవాలని నెలకొల్పుదాం, ఇది ఇళ్లలో జరుపుకునే పండుగ, కానీ దీన్ని